ఈ సంవత్సరం అంటే 2024 మార్చి నెలలో వైజాగ్ పోర్ట్లో ఒక కంటైనర్ పట్టుకోవడం జరిగింది. ఆ కంటైనర్లో కీలకంగా చూసుకుంటే దాదాపుగా 25,000 టన్నుల డ్రగ్స్ దొరికాయని చెప్పి పెద్ద దుమారమే రేపింది. అప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది గవర్నమెంట్ రూలింగ్లో ఉంది. అయితే ఈ కంటైనర్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కీలకంగా చూసుకుంటే సంధ్య ఆక్వా ఎక్స్పోర్టర్కి సంబంధించిన కంటైనర్ అనేటట్టు సమాచారం అయితే బయటకు వచ్చింది. ఈ కంటైనర్ ఏదైతే ఉందో అది సంధ్యా ఆక్వాకి సంబంధించిన ఎక్స్పోర్టర్ కంటైనర్గా అప్పట్లో పేరైతే బయటకు వచ్చింది. మరి అది వాళ్ళదా వేరే వాళ్ళదా అనేది అయితే పూర్తి వివరాలు అయితే బయటకు తెలియదు. కానీ కీలకంగా చూసుకుంటే వైజాగ్ పోర్ట్లో ఇప్పుడు వరకు కూడా 25,000 కేజీల డ్రగ్స్ అనేవి అసలు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా దొరకలేదు. అంత దారుణంగా ఈ కేసు అనేది ఉంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ కేసు అనేది మెయిన్గా కొంతమంది రాజకీయ నాయకుల అండతో ఆ కేసుని సైట్ చేశారనేటట్టు, ఆ కేసును అక్కడికక్కడే కూడా భూస్థాపితం చేశారనేటట్టు చాలా వరకు కూడా వార్తలు అయితే వచ్చినాయి. అయితే ఈ కేసుకు సంబంధించి అంటే ఇప్పుడు మార్చి నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే దాదాపుగా మనకి 9 నెలల సమయం అయింది. ఈ 9 నెలల సమయంలో చూసుకుంటే కీలకంగా ఈ కేసు అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎవరి వల్ల జరిగింది, దాని వెనకాల ఉన్న నిందితులు ఎవరు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ఆరా తీయవలసిన అవసరం అవుతుంది. కానీ ఇప్పుడు వరకు కూడా ఆ కేసు అనేది ఎటువంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి బయటకు రాలేదు. కానీ తాజాగా చూసుకుంటే అయితే ఈ విశాఖ పోర్టులో 25,000 డ్రగ్స్ కంటైనర్ దొరికిందో దానికి సంబంధించి ఆ కేసు అనేది ఇప్పుడు వరకు కూడా సిబిఐ అనేది ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత కీలకంగా చూసుకుంటే దానికి సంబంధించిన ఏవైతే ల్యాబ్ టెస్టులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత అవి డ్రగ్స్ కాదు అని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే ఇప్పుడు వరకు కూడా విశాఖ పోర్టులో దొరికింది పూర్తిగా డ్రగ్సే అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా నమ్మడం జరిగింది. అయితే ఇప్పుడు సడన్గా సిబిఐ దాని మీద పూర్తి విచారణ జరిపి ఆ రిపోర్ట్లన్నీ కూడా బయటకు వెలువడించడం జరిగింది. ఎవరైతే పోర్టు అధికారులు, కస్టమ్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ నివేదిక అనేది చాలా క్లియర్ కట్గా తెలియపరచడం జరిగింది. ఆ 25,000 కేజీలు ఏదైతే ఉందో అవి డ్రగ్స్ కాదు, ఆ కంటైనర్లో ఉన్నది డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఆ డ్రై ఈస్ట్ అంటే ఏంటి, దేనికి ఉపయోగపడద్ది, లేదు అని అంటే వేరొక దానికి సంబంధించిందా అనేటట్టు ఎటువంటి సమాచారం అయితే లేదు. కానీ డ్రై ఈస్ట్ పదార్థం అనేటట్టు చెప్పడం జరుగుతుంది. కానీ ఏదైతే ఆ కంటైనర్లో దొరికిందో ఆ మెటీరియల్ అంతా కూడా, ఆ పౌడర్ అంతా కూడా డ్రగ్స్కి సంబంధం లేదు, ఎటువంటి నార్కోటిక్కి సంబంధించిన ఏవైతే మత్తు పదార్థాలు ఉన్నాయో అవి ఏవీ లేవు. మొత్తం పూర్తిగా టెస్టులు చేయడం జరిగింది. పూర్తి సమాచారం అంతా కూడా బయటకు వెలువడించడం జరిగింది అనేటట్టు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఇప్పుడు వరకు కూడా ప్రజలందరూ కూడా అది డ్రగ్సే అని నమ్ముతున్నారు. మరి సడన్గా అది డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ పౌడర్ అని చెప్తున్నారు. మరి ఎంతవరకు వాస్తవం అనేది వాళ్ళకే తెలియాలి. కానీ ఇప్పుడు వరకు కూడా దాదాపుగా ఈ సంఘటన జరిగి 9 నెలల సమయం అవుతుంది. ఈ 9 నెలల సమయంలో దాదాపుగా మొదటి నెల రోజులకే ఈ డ్రగ్స్కి సంబంధించిన ఇష్యూ ఏదైతుందో దాన్ని పూర్తిగా మర్చిపోవడం జరిగింది. పైగా ఆ కేసులో కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే గతంలో వినిపించింది. ఖచ్చితంగా ఏదైతే సంధ్య ఆక్వా ఎక్స్పోర్టర్కి సంబంధించిన కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళకి చెందింది అనేటట్టు ఒక పేరు వచ్చింది. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే వచ్చింది. కానీ ఇప్పుడు వరకు కూడా ఆ కేసు ఎంతవరకు కూడా పరిశీలన జరిగింది, కేసు ఎంతవరకు కూడా విచారణ జరిగింది, ఏం జరుగుతుంది అనేటట్టు ఎటువంటి పూర్తి వివరాలు లేవు. కానీ ఈరోజు తాజాగా చూసుకుంటే దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా అవి డ్రగ్స్ కాదు, కేవలం డ్రై ఈస్ట్ పౌడర్ అనేటట్టు అధికారులందరూ కూడా వెల్లడించడం జరిగింది. సిబిఐ అధికారులు అయితే పూర్తి నివేదిక అనేది టెస్టులు, ల్యాబ్లో అన్ని రకాల టెస్టులు చేసి అది అందులో ఎటువంటి మత్తు పదార్థాలు లేవు, అందులో ఎటువంటి నార్కోటిక్ డ్రగ్స్ అనేవి లేవు అనేటట్టు తెలియపరచడం జరిగింది. మరి ఇప్పుడు వరకు కూడా కేసుకు సంబంధించి ఎటువంటి వివరాలు రాకపోవడంతో ప్రజలందరూ కూడా అయోమయంలో ఉన్నారు. సడన్గా ఇప్పుడు ఆ కేసు అనేది అవి డ్రగ్స్ కాదనేటప్పటికి ప్రతి ఒక్కరికి కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం అన్నది వాళ్ళకే తెలియాలి. ఏదేమైనా సరే ఇప్పుడు వరకు కూడా విశాఖ నగరానికి ఇంత భారీ డ్రగ్స్ కేసు అనేది ఎప్పుడూ నమోదు అవ్వలేదు. ఇదే మొట్టమొదటిసారి. అది కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా మొట్టమొదటిసారి, రెండు Telugu రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిసారి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే విశాఖ పేరు కొంత దెబ్బతినే విధంగా గతంలో ఈ డ్రగ్స్ కేసు రావడం, దానికి సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పరారీలో ఉండడం, మెయిన్గా వాళ్ళ కంపెనీలన్నీ కూడా మూసేయడం కూడా జరిగింది. మరి అవన్నీ వాస్తవాలైనప్పుడు ఇది వాస్తవం కాదా లేదనేది ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఏదేమైనా కానీ గత 5 ఏళ్లలో చూసుకుంటే ఎంతో కొంత డ్రగ్స్ మాఫియా జరిగింది అన్నది మాత్రం వాస్తవం. కానీ ఎక్కడా కూడా ఆధారాలు లేకపోవడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఒక కేసు అనేది పూర్తిగా ఫైనల్గా అవి డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ పౌడర్ అని చెప్పి సిబిఐ అధికారులు అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇక నుండి ఆ వైజాగ్ పోర్టుకు సంబంధించిన 25,000 కేజీల ఏదైతే డ్రగ్స్ కేసు ఉందో అది పూర్తిగా సాల్వ్ అయ్యింది.